హలో నమస్తే అన్న, welcome back to Pattikonda market. ఈరోజు పత్తికొండ మార్కెట్లో కూరగాయల రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. చోలకాయ పదమూడు కేజీల ప్యాకెట్ మూడు వందల నుండి నాలుగు వందలు, క్వాలిటీ వచ్చేసి నాలుగు వందల యాభై నుండి ఐదు వందల యాభై. వంకాయ ప్యాకెట్ వచ్చేసి యాభై రూపాయల నుండి డెబ్బై, క్వాలిటీ వచ్చేసి వంద రూపాయలు. మిర్చి పన్నెండు కేజీల ప్యాకెట్ రెండు వందల యాభై నుండి మూడు వందల యాభై, క్వాలిటీ వచ్చేసి నాలుగు వందలు. బెండకాయ పదమూడు కేజీల ప్యాకెట్ రెండు వందల నుండి రెండు వందల యాభై, క్వాలిటీ బెండకాయ ప్యాకెట్ వచ్చేసి మూడు వందలు. పూత యాభై రూపాయల నుండి అరవై. క్యారెట్ నలభై ఐదు కేజీల ప్యాకెట్ మూడు వందల నుండి ఐదు వందలు. బీన్స్ ప్యాకెట్ వచ్చేసి రెండు వందల నుండి రెండు వందల యాభై, క్వాలిటీ వచ్చేసి మూడు వందలు. కాకరకాయ పదమూడు కేజీల ప్యాకెట్ రెండు వందల యాభై నుండి మూడు వందలు, క్వాలిటీ వచ్చేసి మూడు వందల ఇరవై. బీరకాయ పన్నెండు కేజీల ప్యాకెట్ రెండు వందల నుండి రెండు వందల యాభై, క్వాలిటీ వచ్చేసి మూడు వందల నుండి మూడు వందల యాభై.